ఈ మినపప్పు ఉడికిందో లేదో, అదే వేగిందో లేదో తెలుసుకోవడానికి పప్పు నోట్లో వేసుకున్నాక అది మనకి పచ్చివాసన రాకూడదు. అండ్ మంచి నెయ్యి, ఎక్కువ బెల్లం కలిపితే దీంట్లో ఉన్న చేదు మనకి రాదు. అయినా చిన్న చేదు ఉంటుందండి, ఎందుకంటే తొక్క చేదు వస్తుంది. సో అయినా సరే చాలా మంచిది హెల్త్కి.
ఏందిరా దేవుడా ఎంత నల్లగా ఉన్నాయి అనుకోకండి బాబు. ఇది మన లేడీస్కి ఎంతో అమృతం లాంటిది అనుకోవాలి. ఇందులో ఎక్కువ ప్రోటీను, ఫైబరు, అలాగే ఈ ఐరన్ కూడా ఉన్నది. రోజుకి ఒక్కటి తింటే చాలబ్బా, మన లేడీస్కి నడుము నొప్పులన్నీ మాయమవుతాయంట. అందుకే చూసి పెద్దవాళ్ళు ఎలా చేస్తారో తెలుసుకొని చూసి చేశాను. సున్నుండలు అంటే మనకి ఎప్పుడు ఈజీయే, కానీ ఈ మినువులతో చేయడం చాలా కష్టమైపోయింది అబ్బా. మినువులు ఏగే విధానం చూసుకొని చెయ్యాలి. ఇవి మామూలు సున్నుండలంత టేస్ట్ లేకపోయినా మామూలు సున్నుండ కన్నా 1000 రెట్లు బలం, అలాగే ప్రోటీను, అలాగే ఫైబరు, అలాగే ఐరన్, ఇవన్నీ మనలోనికి తీసుకొచ్చే అద్భుతమైన సున్నుండండి ఇది. అది మినువుల సున్నుండ. మినువులు బెల్లంతో చేశాను, మంచిగా దట్టించాను నెయ్యి, సూపరు. కొంచెం చేదున్న మామూలు సున్నుండలు అంత టేస్ట్ లేకపోయినా అద్భుతంగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి మీ హెల్త్ని కూడా చెక్ చేసుకోండి. పిల్లలకి కూడా చాలా మంచిది, మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరికీ మంచిది. మన లేడీస్కి కొంచెం నడుము నొప్పులు ఎక్కువ కదా, అందుకని ఇంకా మంచిది.